ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి శుభాలు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడు నాకు మీ అందరికీ అనుగ్రహించిన ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనములు. ఈ ఉదయకాల సమయంలో మరలా మనము ధ్యానాంశంలోనికి వద్దాం. క్రీస్తు జన్మలో ఉన్న ఏడు విశిష్టమైన లక్షణములు. నిన్నటి దినాన మొదటి అంశాన్ని మనము ధ్యానించాం. రెండవది, యేసుక్రీస్తు ప్రవక్తగా జన్మించాడు. యేసుక్రీస్తు ప్రవక్తగా జన్మించాడు. అపొస్తల కార్యములు మూడో అధ్యాయం ఇరవై రెండవ వచనములో పేతురు ఇశ్రాయేలీయులకు ఈ విధంగా చెప్తా ఉన్నాడు. మోషే ఇట్లనెను, ప్రభు అయిన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరులలో నుండి మీ కొరకు పుట్టించును. ఆయన మీతో ఏమి చెప్పినను అన్ని విషయములలో మీరాయన మాట వినవలెను. దేవుని బిడ్డలరా, రెండవ అంశం, యేసుక్రీస్తు ప్రవక్తగా జన్మించాడు అనే మాట ఇక్కడ మనకి కనబడతా ఉంది. యేసుక్రీస్తు ప్రవక్తగా జన్మించాడని పేతురు భక్తుడు ఆదిమ సంఘం ప్రారంభంలో ఇశ్రాయేలుకు తెలియచేసినటువంటి విధానము ఇక్కడ మనకి కనబడుతుంది. మోషే ఇట్లా అన్నాడని, ప్రభు అయిన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరుల నుండి మీ కొరకు పుట్టించునని మోషే తెలియచేశాడు. ఆ దినాల్లో ఇశ్రాయేలీలు నాలాంటి ప్రవక్త ఇంకొకరు వస్తారంటే ఇశ్రాయేలు చాలామంది యెహోషువ అనుకున్నారు. యెహోషువే అని మోషే చెప్పిన వారు యెహోషువే అని అనుకున్నారు. అయితే ఇక్కడ పేతురు భక్తుడు ఏం చెప్తున్నాడంటే, మోషే ఒక చెప్పినటువంటి ప్రవక్త ఎవరో కాదు, ఆయనే యేసుక్రీస్తు. ఆ ప్రవక్త యేసుక్రీస్తే అని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. అందుకని ఆయన మీతో చెప్పిన అన్ని విషయములలో మీరు ఆయన మాట వినవలెను.
ఆయన ఏమైతే మీకు చెప్పాడో అవన్నీ కూడా మీరు వినాలి అని మోషే తెలియచేశాడు. అంటే యేసుక్రీస్తు ప్రవక్తగా ఆయన జన్మించాడు అని ఇక్కడ మనకి తెలియచేయబడుతుంది. అయితే ద్వితీయోపదేశ కాండము పద్దెనిమిది పదిహేనులో చెబుతూ ఉండగా ఈ ప్రవక్త యెహోషువ అని భావించారని మనము విన్నాము. అయితే ఆ ప్రవక్త యేసుక్రీస్తు అని పేతురు చెప్తున్నట్లుగా ఇక్కడ మనం గమనిస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం ఆలోచన చేస్తే యేసు ప్రభుని ఆయన జన్మించినప్పుడు యూదుల రాజు జన్మించాడని వెతుక్కుంటూ వచ్చినటువంటి జ్ఞానులు ఉన్నారే, మరి వారు రాజుకు ఇవ్వవలసినటువంటి ఆ యొక్క బంగారం కానీ, వారు యాజకత్వము మరియు ప్రవక్తకు ఇవ్వవలసినటువంటి సాంబ్రాణి కానీ బోళము కానీ ఇచ్చినట్లుగా మనం చూస్తాం. వారు మొదటగా యేసుక్రీస్తు ఒక రాజుగా వారు తలంచారు, చూశారు, అందువలన వారు బంగారాన్ని ఇచ్చారు. తర్వాత ఆయన యాజకుడు ప్రవక్త కాబట్టి యాజకుడికి సాంబ్రాణం అని, అదేవిధంగా ప్రవక్తకి బోళం, ఈ విషయాలు మనకి కనబడుతున్నాయి. ఇక్కడ మనము గమనించినట్లయితే వీరిచ్చినటువంటి వాటిల్లో మనకి అర్థమవుతుంది యేసు ప్రభు ఎలాంటి మరి జీవితం జీవించాడో. ఆయన ఒక ప్రవక్తగా మోషే ముందుగానే తెలియచేశాడు. ఆ విషయాన్ని భక్తుడైనటువంటి పేతురు మనకి తెలియచేస్తా ఉన్నాడు. ఈ విషయాలు మనము గమనించాలి. అయితే ఆయన ఒక ప్రవక్త, ఆయన ప్రవక్తగా జన్మించాడు, కానీ మీరు ఆయనను తృణీకరించారు. పేతురు ఇశ్రాయేలుతో అంటున్నాడు, మీరు ఆయనను తృణీకరించారు, ఆయనను మీరు వ్యతిరేకించారు, ఆయన మాటలు మీరు నిర్లక్ష్య పెట్టలేదు. అయితే మీరు ఆయన తృణీకరించడమే కాదు, ఆయన మీరు సిలివేశారు, ఆయన మీరు చంపివేశారు. అయితే ఆ యేసుక్రీస్తే ఆ ప్రవక్త అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనకి తెలియజేస్తూ ఉన్నారు. అదే కాదు, ఆ ప్రవక్తే మెస్సయ్య, కాబట్టి మీరు అనేక మంది ఆయన గురించినటువంటి సత్యాలు తెలుసుకుని కూడా గ్రహించక ఉన్నారు. మీరు గ్రుడ్డివారయ్యారు, మీ మనోనేత్రాలు మూయబడినాయి. అపవాది మిమ్మల్ని ఏం చేస్తుందంటే గ్రుడ్డివారిగా చేసింది, మీరు గుర్తించలేకపోయారు. ఆయన యేసుక్రీస్తు ప్రవక్తగా ఈ జన్మించాడు. ఆయన ఆ ప్రవక్తే ఆయన మెస్సయ్య. పాత నిబంధనలో చెప్పబడినటువంటి ప్రవచనాలు మెస్సయ్య గురించి చెప్పబడ్డాయి. ఆ మెస్సయ్య ఇక్కడ ప్రవక్త. మోషే చెప్పింది ఈయన గురించే అని పేతురు భక్తుడు ఈ విషయాలు మనకి తెలియజేస్తా ఉన్నాడు. అయితే ఆయన మీరు సిలువేసి చంపారు, కానీ ఆయన మరణించాడు, మూడో దినాన మృత్యుంజయుడయ్యాడు, పునరుద్ధారణయ్యాడు, తిరిగి లేచాడు, నలభై రోజులు అనేక మందికి కనపడ్డాడు, ఆరోహణ అయ్యాడు, పరలోకానికి ఎక్కి వెళ్ళిపోయాడు, తిరిగి లేచాడు ఆయన అనే విషయాన్ని పేతురు భక్తుడు తెలియజేస్తా ఉన్నాడు. అంటే ఆయనను మీరు గుర్తించలేదు, ఆయన మాటలు మీరు నిర్లక్ష్య పెట్టారు, ఆయన యందు మీరు విశ్వాసం ఉంచలేదు. అందువలన మీరు ఇప్పుడైనా సరే మార్పు చెందండి, మారుమనసు పొందండి, పశ్చాత్తాపడండి, ఆయన తట్టు మీరు తిరగండి అనే విషయాలు వారికి చెప్పినప్పుడు చాలామంది వ్యతిరేకించారు, కొంతమంది అంగీకరించారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రవక్తగా జన్మించాడు అనే విషయం ఇక్కడ మనకి అర్థమవుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదేవిధంగా మూడవదిగా మనం చూసినట్లయితే యేసుక్రీస్తు దాసుడిగా జన్మించాడు. ఆయన దాసుడిగా జన్మించాడు అని దేవుని వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. యేసుక్రీస్తు దాసుడిగా జన్మించాడు. మార్కు రచయిత చెప్తున్నాడు, తండ్రైన దేవుడు మానవాళి పాపముల కొరకు శిలువ మరణం పొందుటకై తన రక్తమును చిందించడం ద్వారా విమోచించవలసిన యేసుక్రీస్తుని దాసుడుగా చూపించినట్లు మనం చూస్తాం. ఆయన దాసుడు, ఆయన దాసుడిగా జన్మించాడు. అదేవిధంగా బాప్తిసం ఇచ్చే యోహాను ఆయనను దేవుని గొర్రెపిల్లగా పరిచయం చేస్తున్నాడు.
యోహాను సువార్త ఒకటి ఇరవైలో కూడా ఇదిగో లోక పాపం మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అని చెప్తా ఉన్నాడు. ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే మార్కు సువార్త పది నలభై నాలుగు నలభై ఐదు వచనాల్లో మీలో ఎవడైనను ప్రముఖుడై ఉండగోరిన ఎడల వాడు అందరికీ దాసుడై ఉండలేను. మనిషి కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకు అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చాను. పరిచారం చేయుటకు నేను వచ్చాను, అనేకులకు విమోచన క్రయధనముగా నన్ను నేను సమర్పించుకోవటానికి వచ్చాను, నా ప్రాణాన్ని పెట్టడానికి వచ్చాను అని ప్రభువారే చెప్పారు. నేను మరి నేను దేని నిమిత్తం వచ్చి ఇక్కడ ఆయన చెప్పిన మాటలు చూస్తే, ఎవడైనా మీలో ప్రముఖుడై ఉండగోరిన యెడల అందరికీ వాడు దాసుడై ఉండాలి. అట్లాగే మనిషి కుమారుడు పరిచారం చేయించుకున్నట్టుకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం నిచ్చుటకును వచ్చెను. కాబట్టి యేసుక్రీస్తు దాసుడిగా జన్మించాడు అనే విషయం ఇక్కడ మనకు అర్థమవుతుంది. యేసుక్రీస్తు దాసుడు, ఆయన పరలోకంలో తండ్రితో ఉన్నాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వం ఏకమై ఉన్నారు. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ అయిన దేవుడు ముగ్గురు కలిసే ఉన్నారు, తండ్రితో ఉన్నారు యేసు ప్రభు. ఇంకా ప్రభువుని గురించి ఏం రాయబడిందంటే ఆయన రొమ్మున ఆనుకున్నవాడు యేసు ప్రభు, తండ్రి రొమ్మున ఉన్నవాడు అని రాయబడింది. దేవుడైన దేవుడిని యొద్ద వాక్యంగా ఉన్నాడు అని యేసు ప్రభు రాయబడింది. అంటే దాసుడిగా ఈ భూమి మీద జన్మించక ముందే ఆయన ఉన్నాడు. ఎక్కడున్నాడు? తండ్రి దగ్గర ఉన్నాడు. ఎక్కడున్నాడు? పరలోకములో ఉన్నాడు, తండ్రితో కలిసి ఉన్నాడు. అయితే అలాగా తండ్రితో కలిసి ఉన్నటువంటి త్రిత్వములో రెండో వ్యక్తి అయినటువంటి యేసు ప్రభు ఇప్పుడు ఈ భూమి మీదకి ఆయన వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే దాసుడుగా, దాసుడుగా ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు అని దేవుని వాక్యం చెప్తుంది. అపొస్తల కార్యములు మూడు ఇరవై ఆరులో అన్నాడు. పేతురు ప్రసంగిస్తూ ఇలా చెప్పాడు, దేవుడు తన సేవకును పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి మళ్లించుట వలన మిమ్మును ఆశీర్వదించుటకును ఆయనను మొదట మీ యొద్దకు పంపానని చెప్పాను.
ఇశ్రాయేలీయులు ఉన్నటువంటి ప్రజలతో ఆయన చెప్పే మాట ఏమిటంటే, దేవుడు తన సేవకుని పంపించాడు, మీలో ప్రతి వాడిని దుష్టత్వము నుండి మళ్లించడానికి ఆయన వచ్చాడు, మిమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చాడు, అసలు మొదట మీ యొద్దకే వచ్చాడు అని తన ప్రజలైన ఇశ్రాయేలీయులతో చెబుతున్నాడు. అయితే వారు ఆయన్ని తృణీకరించారు. యెషయా గ్రంథము నలభై రెండు ఒకటిలో కూడా, ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకున్నవాడు, నా ప్రాణమునకు ప్రియుడు. ప్రభువుని గురించి చెప్పబడిన మాట. ఆయన ఎటువంటి వాడంటే, ఆయన ఏర్పాటు చేసుకున్న సేవకుడు అంటే ఆయన దాసుడిగా ఈ భూమి మీదకి ఆయన వచ్చినాడు. దేవుని బిడ్డలరా, ఈ విషయాలు మనం ఆలోచన చేసినప్పుడు ఆయన ఎందుకు నిమిత్తం వచ్చాడు? యెషయా గ్రంథము మనం ఇక్కడ మనం ఆలోచన చేస్తే, నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించడానికి వచ్చాడు అని రాయబడింది. జనుల దోషాలని భరించడానికి వచ్చాడు యేసు ప్రభు. అంటే ఆయన దాసుడిగా జన్మించాడు. అంటే మానవాళి యొక్క క్రయధనము నిమిత్తమే ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. మానవుల కొరకు ప్రాణం పెట్టడానికే వచ్చాడు ఆయన. మానవుల కొరకు ఆయన మరి రక్తాన్ని చిందించడానికి వచ్చాడు అనేది దేవుని వాక్యం ఇక్కడ మనకి తెలియచేస్తూ ఉంది. అదేవిధంగా యెషయా గ్రంథము యాభై మూడులో చూస్తే క్రయధనము ద్వారా మెస్సయ ఘనపరచబడినట్లు మనం చూస్తాం. క్రయధనము, ఆయన ఆ పొందిన శిలువ శ్రమలు, ఆయన పొందినటువంటి ఆ శ్రమలు, హింసలు, బాధలన్నీ మనం అందులో చూస్తాం యాభై మూడో అధ్యాయంలో. కాబట్టి ఆయన పొందబోయేటువంటి శ్రమల గురించి ముందుగానే ప్రవచించినటువంటి గొప్ప ప్రవచనాలు, ఆ చనిపోయిన తర్వాత ఆయన ఏ విధంగా పాతిపెట్టబడతాడు, ఆయన ఏ విధంగా ఆయన మరి పునరుద్ధారణ అవుతాడు, ఏ విధంగా ఆయన ఈ శ్రమలు పొందుతాడు, ఇవన్నీ కూడా విషయాలన్నీ కూడా యెషయా యాభై మూడులో మనకి తెలియచేయబడుతుంది. కాబట్టి నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషమును భరించడానికి ఈ భూమి మీదకి ఆయన వచ్చాడు. అంటే యేసు ప్రభు దాసునిగా జన్మించాడు. దాసుడు ఆయన మానవులకు పరిచారం చేయటానికి వచ్చాను, విమోచ క్రైదనముగా మారటానికి నేను వచ్చాను, నా ప్రాణాన్ని పెట్టడానికే వచ్చాను, నేను దాసుడిగా వచ్చాను. ఈ దాసుడిగా వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభు ఎవరు అంటే త్రిత్వములో రెండవ వాడు. ఆయన దేవుడు, ఆయన ఉన్నవాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. అయితే ఆయన దాసుడిగా ఈ భూమి మీదకి వచ్చాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. అందువల్లనే ఆయన శ్రమలో మౌనంగా ఉన్నాడు.
ఆయన్ని ఎంత శ్రమ పెట్టారు. గెత్సేమనే తోటలో ఆయన బంధించి పట్టుకున్నప్పటి నుండి సిలువ మరణం పొందేంత వరకు ఆయన ఎంతగా వేదన పడ్డాడు, ఎంతగా శ్రమ పడ్డాడు, ఎంతగా ఆయన తీర్పు తీర్చబడ్డాడు. ఆ సమయాల్లో ఆయన శ్రమలో మౌనంగా ఉన్నాడు. ఎందుకు ఆయన శ్రమలో మౌనంగా ఉన్నాడు అనేది మనము ఆలోచన చేస్తే, తండ్రికి విధేయుడైన కుమారుడిగా ఈ భూమి మీద ఆయన ఉండవలసి వచ్చింది. మానవాళి యొక్క పాప విమోచన కొరకు, మానవుల మా యొక్క పాపానికి వెల చెల్లించడానికి ఆయన దాసుడిగా ఈ భూమి మీదకి వచ్చాడు. కాబట్టి ఆ కార్యం పూర్తయ్యేంత వరకు ఆయన మౌనంగానే ఉన్నాడు. ఆయన శ్రమలో మౌనంగా ఉన్నాడు. ఎంతగానో ఆయన్ని వ్యతిరేకించి మాట్లాడారు, సైనికులు దూషించి మాట్లాడారు. ఆయన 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 విషయంలో తీర్పు అన్యాయంగా తీర్చబడింది. ఆయన మా విషయంలో అన్యాయమైనటువంటి తీర్పులు తీర్చబడ్డాయి. అన్యులు మూడు రకాలుగా ఆయన తీర్పు తీర్చారు, యూదులు మూడు రకాలుగా ఆయన్ని మీద తీర్పులు తీర్చారు. ఆ రాత్రి సమయంలో ఆయన్ని పట్టుకోకూడదు, కానీ వారు ఆయన్ని పట్టుకున్నారు. అదే కాకుండా ఆయనే డైరెక్ట్గా తీర్పు తీర్చడానికి, ఆయనతోనే మాట్లాడటానికి వారు సాహసించారు. వారు ఎంతగానో హేళన చేశారు, ఎంతగానో మాట్లాడారు, ఎంతగానో కవ్వించారు. కానీ ఆయన మౌనంగా ఉన్నాడు. ఆయన మౌనంగా ఉన్నాడు అనేది శ్రమలో ఆయన మౌనంగా ఉన్నాడు. ఆయన మీద ఉన్నటువంటి వస్త్రాలను తీసివేశారు. పాత వస్త్రాలు, చినిగినటువంటి పాత వస్త్రాలను వాటి ఆయనకు ధరింపచేశారు. రాజుకి వస్త్రాలు ధరింపాలి, అదేవిధంగా కిరీటం పెట్టాలి, రాజదండం కావాలి. కాబట్టి వారు హేళనతో ఆయన్ని ఆ చినిగిపోయినటువంటి వస్త్రాలను, ఆయన ధరించిన వస్త్రాలను ప్రక్కన పెట్టేసి, ఆయనను దిగంబరిగా చేసి, వస్త్రహీనుడిగా చేసి, తర్వాత పాత వస్త్రాలను ఆయనకు తొడిగించి, అదేవిధంగా ఖర్జూరపు ముళ్ళును కిరీటముగా అల్లి తల మీద వాటిని మొత్తి, రెల్లు కర్రను చేతికిచ్చి, రెల్లు కర్రతో ఆ యొక్క ముండ్ల కిరీటాన్ని అణిచి, ఆ ఆ శిరస్సు నుండి రక్తము కారుతున్నప్పటికి కూడా, అంతగా బాధ ఆయన అనుభవిస్తున్నప్పటికి కూడా ఆయన ఎదుట వీళ్ళు మోకరించి యూదుల రాజా నీకు శుభం శుభం అని హేళన చేస్తూ మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు మనం లేఖనాల్లో చూస్తాం. అంటే ఇంత శ్రమ ఉన్నా ఆయన కొన్ని ఎందుకని అంత మౌనంగా ఉన్నాడంటే, ఆయన వచ్చిన పని ఏంటి అంటే దాసుడిగా ఆయన రావటానికి కారణం ఏంటంటే మన కొరకు బలి అవటానికి వచ్చాడు, రక్తం చిందించడానికి వచ్చాడు, ప్రాణాన్ని పెట్టడానికి వచ్చాడు, హింసించబడటానికి వచ్చాడు. అదేవిధంగా మరణములో కూడా మౌనం. ఆయన మరణములో మౌనం అంటే మరణాన్ని గురించి, పరిస్థితుల గురించి ముందుగా ఆయన ఏమి సిద్ధపరిచినట్టు కాదు. తండ్రికి అప్పగించుకున్నాడు, తండ్రికి అప్పగించుకున్నాడు. ఆయన సిలువలో మరణించినప్పుడు ఆయన మరణించాడు, సిలువలోనే ఉంది ఆయన దేహం, ఆయన శరీరం. అయితే అందరూ పారిపోయారు, శిష్యులందరూ పారిపోయారు, ఎవరు ఎవరు లేరు అక్కడ. తండ్రి అయిన దేవుడు ఒక వ్యక్తిని ప్రేరేపించాడు, అరిమతయిన యోసేపు. అరిమతయిన యోసేపుకు సహాయం చేసిన నికోదేము. వీరు అధికారుల దగ్గరికి వెళ్ళి అడిగేటట్లు వారిని ప్రేరేపించింది పరలోకపు తండ్రి. ఎందుకంటే ఆయన నా తండ్రి అన్నీ చూసుకుంటాడు, నా తండ్రి చెప్పిన పని నేను నెరవేర్చడమే నాకు కావాలి, నేను ఒక దాసుడికి ఈ భూమి మీదకి వచ్చాను, మానవాళి విమోచన కొరకు, మానవాళి రక్షణ కొరకు నేను వచ్చానని తండ్రికి పూర్తిగా ఆయన విధేయత కలిగిన కుమారుడిగా అప్పగించుకున్నాడు. కాబట్టి ఆయన మరణాన్ని గురించినటువంటి విషయాల గురించి కూడా ఆయన ఏమీ పట్టించుకోలేదు. కానీ తండ్రి పట్టించుకున్నాడు. కొంతమంది వ్యక్తుల్ని ప్రేరేపించాడు. వారు వెళ్ళారు, అడిగారు, అధికారుల దగ్గరికి వెళ్ళారు, అడిగారు, యేసు దేహాన్ని మరి సిలువ మీద నుంచి దించారు. తర్వాత తీసుకుని వెళ్ళి ఒక క్రొత్త సమాధిలో ఆయన శరీరాన్ని భద్రపరిచినట్లుగా మనం చూస్తాం. భూస్థాపన విషయంలో కూడా ఆయన మౌనంగా ఉన్నాడు. ప్రభువుని సిలువేసినటువంటి వారు ఎన్నో అనుమానాలు, సందేహాలు వ్యక్తం చేశారు. కానీ భూస్థాపనలో విషయంలో కూడా ఆయన మౌనం వహించాడు. మూడో దినాన ఆయన మృత్యుంజయుడిగా తిరిగి లేచాడు. ఎందుకు శ్రమలో ఆయన మౌనంగా ఉన్నాడు? ఎందుకు మరణములో ఆయన మౌనంగా ఉన్నాడు? ఎందుకు భూస్థాపనలో ఆయన మౌనంగా ఉన్నాడంటే ఆయన వచ్చిన పని ఒకే ఒక పని, తండ్రి దగ్గర ఆయన తీసుకున్న నిర్ణయము ఏంటి అంటే, మానవాళి విమోచన కొరకు నేను ఈ భూమి మీదకి వెళుతున్నాను, మానవుల కొరకు విమోచకుడిగా మారటానికి, నా ప్రాణాన్ని పెట్టడానికి, నా రక్తాన్ని చిందించడానికి, నేను బలియాగం అవటానికే వెళుతున్నానని ఆ నిర్ణయం తీసుకుని ఆయన వచ్చారు, భూమి మీదకి వచ్చారు. కాబట్టి వా ఆ కార్యము పూర్తి అవ్వాలి అంటే ఆయన మౌనంగా ఉండాల్సి వచ్చింది శ్రమలో. ఆ కార్యం పూర్తి అవ్వాలంటే మరణములో మౌనంగా ఉండాల్సి వచ్చింది. ఆయన కార్యం పూర్తి అవ్వాలంటే భూస్థాపనలో మౌనంగా ఉండవలసి వచ్చింది. ఆ తదుపరి ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచాడు. బండను గెలిచి, మరణమును గెలిచి, పాతాళమును గెలిచి, ముద్రను గెలిచి మృత్యుంజయుడిగా తిరిగి లేచాడు. అనేక మందికి కనపడ్డాడు. నలభై దినాలు అనేక మందికి కనపడ్డాడు. తదుపరి పరలోకానికి ఆరోహణమై తండ్రి కుడి పార్శ్వమున ఆయన కూర్చుని మన కొరకు ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. ఆయన దాసుడుగా వచ్చాడు ఈ భూమి మీదకి. ఆయన జన్మ దాసుని జన్మ. అది ఒక సామాన్యమైన ఒక దాసుడు తన జీవితంలో ఏ విధంగా ఈ భూమి మీద జీవిస్తాడో అట్లాగే ఆ విధంగానే అన్నీ కలిగి ఉండి కూడా తండ్రి యొద్ద మహిమ ఉన్నది, తండ్రి యొద్ద పరలోక ఉన్నత స్థానం ఉన్నది, తండ్రితో సమానమైన హోదా ఉన్నది, తండ్రితో సమానమైనటువంటి హక్కు అధికారాలు ఉన్నాయి. అయితే అన్నిటినీ ప్రక్కన పెట్టి ఒక దాసుని రూపములో ధరించుకొని ఈ భూమి మీదకి ఆయన వచ్చి రిక్తుడిగా వచ్చి మన కొరకు తను తాను బలియాగముగా అర్పణగా అర్పించుకున్నాడు. తిరిగి లేచాడు, పరలోకానికి ఎక్కి వెళ్ళాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన జన్మ ఎలాంటి జన్మ? ఈ యొక్క సమయంలో దేవుని మాటలు విన్న బిడ్డలు మనం ఆలోచించేద్దాం. మనం మూడు అంశాలు గత నిన్నటి దినాన ఒక అంశాన్ని గురించి మనము ఆలోచన చేశాం. యేసుక్రీస్తు ఆయన యూదుల రాజుగా జన్మించాడు అనే మాటను మనము ధ్యానం చేశాం. ఆ యేసుక్రీస్తు యూదుల రాజుగా జన్మించాడు. రెండోదిగా యేసుక్రీస్తు ఆయన ప్రవక్తగా జన్మించాడు. మూడవదిగా ఆయన దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు. యేసుక్రీస్తు దాసునిగా జన్మించాడు. ప్రార్థన. మహోన్నతుడైన దేవా, పరలోకములో ఉన్నటువంటి మహిమను, అధికారాన్ని, హోదాని, సమస్తాన్ని విడిచిపెట్టి దాసుడుగా, రిక్తుడుగా ఈ భూమి మీదకి వచ్చి మీ జీవితాన్ని, మీ ప్రాణాన్ని మాకు బలిగా అర్పించి మరణించి మూడవ దిన మృత్యుంజయుడిగా లేచి పరలోకానికి ఎక్కి వెళ్ళి మా కొరకు విజ్ఞాపన చేస్తున్న మా ప్రధాన యాజకుడా, మీ పరిశుద్ధమైన పాదముల స్తోత్రాలు.
అనేక సార్లు మీ జన్మను గురించి వింటున్నాము, కానీ మేము అర్థం చేసుకోలేకపోతున్నాం. మీరు దాసుడిగా ఈ భూమి మీదకి వచ్చింది కారణం మమ్ములను విమోచించటానికి, పాపము నుండి శాపము నుండి విడిపించటానికి, మమ్ములను నూతనమైన వ్యక్తులుగా మమ్మలను చేయటానికి, నీ రాజ్య వారసులుగా మమ్మలను సిద్ధపరచటానికి, పరలోకపు తండ్రితో మాకు సహవాసము ఏర్పాటు చేయటానికి, మీరుండే స్థానంలో మేము ఉండులాగున మమ్ మమ్మల్ని మీరు సిద్ధపరచడానికి పరిశుద్ధాత్మ దేవుని భూమి మీదకి పంపించి ఆత్మ దేవుని ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని సరిచేస్తున్నందుకు మీకు వేలాది స్తోత్రాలు. విన్న ఈ మాటలు అనేక మందికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా చేసి నడిపించవలసినని, విన్న మాటలు అర్థం చేసుకునే మనస్సు దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ సహవాసము సన్నిధి ఈ మాటలను వినుచున్న బిడ్డలందరికీ విని విశ్వసించి వాటి ప్రకారంగా జీవించడానికి ఇష్టపడుచున్న బిడ్డలకు ఆయన కృపా సమాధానములు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు.